హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసా అండి. చూస్తున్నారు కదా, marble తో చేసిన తులసి కోటలండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తులసి కోట తీసుకుందామని. ఇప్పుడు లేటెస్ట్గా marble తో తయారు చేసిన తులసి కోటలు వస్తున్నాయి కదా, అవేనండి ఇవి. వీటిలో సైజెస్ కూడా ఉన్నాయి. అంటే big size, medium, small 3 sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇది మనకి సాగర్ హైవే రోడ్కి వెళ్ళే దారిలో రైట్ సైడ్కి ఉంది. ఇది వచ్చి చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇక్కడ స్టార్టింగ్ 20 రూపీస్ నుంచి ఉంటాయి. ఆవకాయ జాడీలు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఫైనల్గా అయితే ఈ marble అయితే తీసుకున్నామండి తులసి కోట. దీనికి మేము సెలెక్ట్ చేసిన దానికి పెయింటింగ్ వేసలేదు, అందుకని పెయింటింగ్ వేయమని చెప్పాము. మనం తులసి కోటలో దీపం పెట్టుకునే ప్లేస్లో ఎల్లో కలర్లో పెయింటింగ్ ఉందండి. వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది. మేము సెలెక్ట్ చేసుకునే దానికి లేదని చెప్పి పెయింటింగ్ వేయమన్నాము. చూస్తున్నారు కదా, పెయింటింగ్ వేయడానికి బ్రష్ కూడా యూస్ చేయని అవసరం లేదండి, స్పాంజ్తోనే వేసేస్తున్నారు. అందుకని ఈ వీడియో క్లిప్ కూడా పెట్టాను. ఇలా సింపుల్గా మనం స్పాంజ్తో కూడా ఇలా పెయింటింగ్ వేసేసుకోవచ్చు తులసి కోటకి. అంతేకాకుండా వాటర్ వెళ్ళడానికి కూడా అంటే హోల్ అన్నది ఉంటుందండి కింద. ఇది వచ్చి మీడియం సైజ్ అండి మేము తీసుకున్నది. దీని ప్రైస్ వచ్చి మనకి 2000 చెప్పారు. 1500కి అయితే అడిగి తీసుకున్నాము. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదండి, ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ వేసుకునే ceramic pots అండి. రీజనబుల్ ప్రైజెస్కి అయితే దొరుకుతాయి. అండ్ అంతేకాకుండా మట్టితో చేసినవి కూడా వాటర్ బాటిల్స్తో పాటుగా అన్నీ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. పెయింటింగ్ అయితే కింద ఉన్న మొత్తం అది కూడా కలరింగ్ అన్నది చేస్తా అన్నారండి. నేనైతే వద్దన్నాను, ఎందుకంటే మనం పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుంటే అది చాలా అందంగా ఉంటాయి. తులసి కోట ఒకటే కాదండి, వర్షాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా. నర్సరీకి వెళ్ళాను. నర్సరీకి వెళ్ళి నేను ఏ ప్లాంట్స్ తీసుకున్నా అన్నవి కూడా కంటిన్యూ వీడియోలో చూడొచ్చు. మల్లె మొక్క అయితే తీసుకున్నా అండి. ఇది స్పెషల్ ఏంటంటే రోజు మల్లె పువ్వులు పూస్తాయంట, దానికోసమని ఈ ప్లాంట్ అయితే తీసుకున్నాను. అంటే నేను ఇది ఫస్ట్ టైం వింటున్నా అండి, మల్లెపూలు రోజు పూసే ప్లాంట్ అని చెప్పి. మామూలుగా మనకి తీగ మల్లెలు వస్తాయి కదా, అలా కాకుండా గుబురుగా కింద మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుందంట ఈ ప్లాంట్ అయితే. అందుకని ఈ ప్లాంట్ తీసుకున్నా అండి.
దీంతో పాటుగా 2 ప్లాంట్స్ కూడా తీసుకున్నాను. అవేంటంటే తులసి కూడా తీసుకున్నాం కదా, దాంట్లోకి తులసి మొక్కలు వేసుకోవడం కోసమని లక్ష్మీ తులసి, విష్ణు తులసి 2 రకాలైతే తీసుకున్నానండి. ఎప్పుడూ లక్ష్మీ తులసి వేస్తాను, విష్ణు తులసిని కూడా కలిపి వేయాలంటున్నారని 2 ప్లాంట్స్ కూడా తీసుకున్నాను. మనకి అక్కడ 2 కలిపి కూడా అమ్ముతారండి నర్సరీలో, అలా కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి లక్ష్మీ తులసి వచ్చి మొత్తం అంతా గ్రీన్ కలర్లో ఉంటుందండి. విష్ణు తులసి వచ్చి కొంచెం పర్పుల్ కలర్లో ఉంటుంది. అంటే కొమ్మలు ఆకులు కూడా పర్పుల్ కలర్లో ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.